నంద్యాల పట్టణంలోని మొహర్రం వేడుకలను మత సామరస్యానికి ప్రతీకగా అన్ని మతస్థుల వారు అత్యంత భక్తి శ్రద్ధలతో పీర్ల పండుగను ప్రశాంతంగా నిమజ్జనం చేశారు. పట్టణంలోని దాదాపు ఇరవై ఐదుకు పైగా పీర్ల మఖాన్లు ఏర్పాటు చేసుకుని భక్తి శ్రద్ధలతో గత పది రోజులుగా ముస్తాబై భక్తుల ఫాతెహాలు, ఆధ్యాత్మిక గ్రంథాలను చదివి చివరి భక్తి శ్రద్ధలతో ఉదయాన్నే గ్రామోత్సవం నిర్వహించారు. తిరిగి మధ్యాహ్నం మకాన్లకు చేరుకొని సాయంత్రం భక్తి శ్రద్ధలతో ఆధ్యాత్మిక చింతనతో మహిళలు ఉపవాసాలతో ఉండి నిమజ్జన కార్యక్రమాన్ని మేళ తాళాలతో తీసుకుని వచ్చారు. కల్పన సెంటర్లోని ఇమాం కాసిం, చాద్బాండలో అతి అక్బర్ ఇమాం కాసిం, అలీ అబ్బాస్, మల్దారిపేటలో మౌలాలి స్వామి, తొట్టిబావి వద్ద ఉన్న ఉజలా తాబూజ్, గాంధీ చౌక్ లో హసాన్ జమాల్ బాషా దర్గా వద్ద ఉన్న అలీ అక్బర్, అలీ ఆర్డర్, బదుల్ సాహెబ్, సాదిక్ నగర్ లోని అలీ అక్బర్, హసన్ హలీం, నూనెపల్లిలోని మౌలాలి స్వామి, ఏకలవ్య నగర్లోని దస్తగిరి స్వాములు బయలుదేరారు. ముజవర్లు ప్రత్యేక పూజలు నిర్వహించి ఫతేహాలు నిర్వహించారు. యువకులు గంధం చల్లుకుంటూ టెంకాయలు, మలిదా వంటి ప్రసాదాలను పీర్లకు సమర్పించారు. పీర్ల ఊరేగింపు కల్పన సెంటర్ వద్ద చేరుకుని గాంధీ చౌక్, బంగారు అంగళ్ళు, పెద్దబండ, ఆర్టీసీ బస్టాండ్ చివరిగా రాత్రి ఏడు గంటల వరకు గ్రామోత్సవం నిర్వహించి స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్దన్న కుందు నది వద్ద స్వామివారి పీర్లను నిమజ్జనం చేశారు. నిమజ్జనం అనంతరం మహిళలు ఉపవాసాలు విడిచిపెట్టి తీపి అప్పడాలను బంధువులకు, స్నేహితులకు పంపిణీ చేశారు. పట్టణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు నిర్వహించారు.
సమీర్.